S eight news కి స్వాగతం. కాకినాడ జిల్లా శంఖవరం మండలం కొండ గైరంపేట మరియు తాళ్లపాలెంలో మెడికల్ క్యాంపులు హైకోర్టు వారి ఆదేశాల మేరకు పత్తిపాడు మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ శంఖవరం మండలం కొంగ గైరంపేట మరియు తాళ్లపాలెం గ్రామ రామాలయంలో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పత్తిపాడు ప్యానెల్ న్యాయవాదులు భగత శివ, మధుబాబు, ఆకాశపు నాగ మల్లేశ్వరరావు మరియు పత్తిపాడు బార్ అసోసియేషన్ సీనియర్ న్యాయవాది రాజల చిట్టిబాబు, రాయి శ్రీనివాస్ మరియు శంఖవరం పిహెచ్సి డాక్టర్ రాజు మరియు గ్రామ సర్పంచ్, ఏఎన్ఎంలు, అంగన్వాడీ వర్కర్లు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఈ కాలంలో వచ్చే విష జ్వరాలకు ఎప్పటికప్పుడు టెస్టులు చేయించుకుని మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి జ్వరాల నుండి మనల్ని మనం రక్షించుకోవాలని తెలియజేశారు. అలాగే పిల్లలకు ఇవ్వవలసిన వ్యాక్సిన్లు, పోలియో డ్రాప్స్ మరియు సమయానికి వారికి వేయించాలని అందజేశారు. డాక్టర్ స రాజీవ్ వచ్చిన ప్రజలకు టెస్టులు నిర్వహించి మందుల్ని అందజేశారు.
గుండె దడగా ఉంటుందా? గుండె దడ ఏం లేదు కదా.
అమ్మ భోజనం చేస్తారు అన్నవరంలో. డాక్టర్ గారు అరేంజ్ చేసారా? ఆ? అమ్మ డాక్టర్ గారు.
తరపు నుంచి మాకు ఆదేశాల నుంచి వచ్చాయండి. దాని తరపున ఇక్కడ ప్రతిసారి మనకు ప్రతి నెలలో ఆల్రెడీ ఎఫ్డిపి అన్నది కండక్ట్ చేస్తున్నామండి. ఈ ఎఫ్డిపిలో మాకు మా ద్వారా ఇప్పుడు హైపర్ టెన్సివ్ కానీ, లేదనుకుంటే డయాబెటిక్ ఎవరున్నా సరే, లేదంటే మినిమం ట్రీట్మెంట్ అన్నది మినిమంగా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏదన్నా కారణాలు ఇక్కడ అవ్వకపోతే మనకు దగ్గరలో ఉన్న శంఖవరం రమ్మని చెప్తున్నాము, లేదంటే మండపంలో క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. నెలకి ఈ మండపం సచివాలయంలో మూడు సార్లు వన్ నాట్ ఫోర్ విహెచ్సికి వన్ నాట్ ఫోర్ అంటే మన ఎఫ్డిపి ద్వారా ఇక్కడికి సేవ చేయడం జరుగుతుంది. ప్రతి నెలలో మూడు సార్లు వస్తున్నాము. అట్లా ఇంతకుముందు ఏదన్నా అవసరం అయితే లేక ఇప్పుడు ఫీవర్స్ కానీ డయేరియా కానీ ఏమైనా ఉంటే అప్పటికప్పుడు మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసి తద్వారా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, లేదంటే ఆహార పద్ధతిలో కానీ వాటర్ సోర్సెస్ ఏమైనా ఉన్నాయా లేవని ఇవన్నీ ఎప్పటికప్పుడు చెకప్ చేసుకుంటూ ఒక రిపోర్ట్ అనేది తయారు చేసుకుంటున్నాము. అలానే ఏదైనా అవసరం అయితే వెంటనే శంఖవరం రమ్మని కూడా మీకు తెలియజేస్తున్నాము. ఈ మెడికల్ క్యాంప్ను కండక్ట్ చేసడానికి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఇక్కడికి వచ్చిన విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెల్లించుకుంటూ.